Hi friends, welcome back to our channel Sudha Arts and Vlogs. ఈరోజు
మసాలా పొడి ఎలా తయారు చేయాలో చూద్దామండి.
మసాలా పొడికి కావలసిన వస్తువులండి: లవంగాలు,
గసగసాలు, జీలకర్ర కొద్దిగా అండి, అనాస పువ్వు, ధనియాలు, జాజి పువ్వు అంటారండి, జాపిత్రిని కూడా అంటారు, దాల్చిన చెక్క అండి. ఈ దాల్చిన చెక్క చాలా చాలా మంచిదండి ఒంటికి. ఇది వెయిట్ లాస్ అవుతారు. తర్వాత మనకి కరోనా వైరస్ వచ్చినప్పుడు కూడా ఇందులో రాత్రి నానబెట్టుకొని ఉదయం పరగడుపున ఆ వాటర్ తీసుకునేవారండి మరగపెట్టుకొని. ఈ వస్తువులన్నీ ఆరోగ్యానికి మంచిదేనండి. జీలకర్ర మాత్రం కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే కూరల్లో వేసుకున్నప్పుడు జీలకర్ర ఎక్కువైతే అది కొద్దిగా కూర పాడవుతుంది, పాసెక్కుతుంది అంటారు. అందువల్ల జీలకర్ర కొద్దిగా తీసుకున్నాను. ధనియాలు ఆడవాళ్ళకి మంచిదండి, గైనికి మంచిది, యూరిన్ ఇన్ఫెక్షన్కి మంచిదండి, వేడి కూడా తగ్గిస్తుంది. అలాగే గసగసాలు చలవ చేస్తుంది. ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా ఇవన్నీ తీసుకున్నాం కదా, ఇవన్నీ ముందుగా గసగసాలు మిక్సీ చేసుకోవాలండి. గసగసాలు రెండు రకాలు ఉంటున్నాయి, అవి చూసుకోవాలి. ఒకటి మిక్సీ అవ్వట్లేదు, ఒకటి మిక్సీ బాగానే అవుతుంది. రేటు ఉన్నదే తీసుకోవాలి. మిక్సీ ఇలాగా మెత్తగా ముందు గ్రైండ్ చేసుకోండి. తర్వాత అన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మెత్తగా పొడి చేసుకుంటే మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఉంటుందండి, ఎన్ని రోజులైనా పాడవదు. నేను ప్యాకెట్లు రాగానే వెంటనే ఇప్పి చేసుకున్నాను. మీకు నిలవున్న ప్యాకెట్ ఇడిపోయినా గ్రైండ్ అవ్వదు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ఎండబెట్టుకోండి. ఒకరోజు ఎండబెట్టుకున్నా గ్రైండ్ చేసుకోండి, లేకపోతే వేయించుకొనైనా పొడి చేసుకోవచ్చు. మీరు మీ వీలుని బట్టి ఎలా అయితే అలా చేసుకోండి. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ప్యాకెట్ ఇప్పగానే వెంటనే చేసాను గ్రైండరు. ఇది ఏ కూరలో వేసుకున్నా మనకు టేస్టీగా ఉంటుందండి. ఆ కూరకే ఆ కర్రీకే టేస్ట్ వస్తుందండి. Thank you friends, thank you very much. 800 subscribers అయ్యారు. నా వీడియో నచ్చినట్టయితే కామెంట్స్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching.